ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది, లైఫ్ బాగా గడపాలి అనే తపన. కానీ లైఫ్ ఎప్పుడూ బ్యాలెన్సింగ్గా ఉండదు. జీవితాన్ని సక్రమంగా నిర్వర్తించుకోవటం కూడా ఒక ఆర్టే అన్నమాట. ఆ ఆర్టే life Management. మనం తీసుకునే ఫుడ్, మన భావాలు, మన రిలేషన్స్, మన ఫీలింగ్స్, ఇవన్నీ సక్రమంగా నిర్వర్తించుకోగలిగితే లైఫ్ ఒక పర్ఫెక్ట్ జర్నీ అవుతుందన్నమాట. సో ఈరోజు ఈ వీడియోలో life Management కావాల్సిన 6 సూత్రాల్ని మీతో షేర్ చేసుకుంటాను. జీవితం మారాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నేను జయ, JKSspoorthy ఛానల్కి స్వాగతం. ధనం లేకపోతే బాధ, కష్టం రెండే ప్రాబ్లమ్స్ అన్నమాట. అదే ఆరోగ్యం లేకపోతే జీవితమే ఆగిపోతుంది. మనకి ఎన్ని గోల్స్ ఉన్నా, ఎన్ని ప్లాన్స్ ఉన్నా, అలాగే ఎన్ని కలలు కన్నా అవన్నీ నెరవేరాలి అంటే మంచి ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం అంటే శరీరంలో చురుకు ఉండాలి, మనశ్శాంతి ఉండాలి. ఇవి రెండు కలిసి మనకు ఒక శక్తిని ఇవ్వాలన్నమాట. అది మంచి ఆరోగ్యం అంటే. ఓకే, సో ఆరోగ్యం మీద మనం తీసుకునే ఏ డెసిషన్ అయినా మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. సో నేను చెప్పే ఫస్ట్ సూత్రం ఏంటంటే లైఫ్ మేనేజ్మెంట్లో Health management అనేది ఫస్ట్ సూత్రం అన్నమాట. ఓకే, సో ఈ Health మేనేజ్మెంట్ని ప్రాపర్గా చేయాలి అంటే మంచి ఆరోగ్యం కోసం ఏం చేయాలి? జంక్ ఫుడ్ మానేసి న్యూట్రిషన్ ఫుడ్ ప్రిఫర్ చేస్తూ, అలాగే డైలీ 1 అవర్ ఫిట్నెస్కి స్పెండ్ చేస్తూ, ఒక 7 అవర్స్ ఆఫ్ స్లీప్ ప్లాన్ చేసుకోగలిగితే డైలీ, ఈ మూడు కలిపి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఓకే, సో ఫిట్నెస్ అంటే అక్కడ బాడీ స్ట్రెయిన్ అవ్వాలి, మైండ్ రిలాక్స్ అవ్వాలి, అలాంటివి సెలెక్ట్ చేసుకోండి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఇవి అందరికీ తెలిసినవే. ప్రాబ్లం ఏంటంటే ఇంప్లిమెంటేషన్ అనమాట. సో ఇవి ఇంప్లిమెంట్ చేయలేకపోవటానికి రీజన్ ఏంటి? మన మనస్సే. మనస్సు మన కంట్రోల్లో ఉండట్లేదన్నమాట. ఎందుకు? మనసు కంట్రోల్లో ఉండాలంటే ఏం చేయాలి? జనరల్గా మనసు కంట్రోల్లో ఉండాలి అంటే మెడిటేషన్ చేస్తే బాగుంటుంది అని చెప్తుంటారు. కానీ నా ఒపీనియన్ ఏంటంటే మెడిటేషన్ అనేది లాంగెస్ట్ వే, కానీ పర్మనెంట్ సొల్యూషన్. ఓకే, కానీ ఇంత దారి నడవాలా అని చూసి అసలు నడవటమే మానేస్తున్నాం. అలా కాకుండా చిన్న చిన్న దారులు ఫామ్ చేసుకోగలిగితే ఆ చిన్న దారే సత్సంగాల్లో పార్టిసిపేట్ చేయటం అనమాట. సత్సంగం అంటే మళ్ళీ స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా వెళ్ళొద్దు. పాజిటివ్ మైండెడ్ పీపుల్ లైక్ మైండెడ్ పీపుల్ ఒక గ్రూప్గా ఆఫ్లైన్ are online form అయిపోయి ఫస్ట్ సిట్టింగ్లో డిస్కస్ చేసుకొని సెకండ్ సిట్టింగ్లో ఆ డిస్కస్ చేసుకున్న విషయాలు ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు అనేది ప్రోగ్రెస్ మీరు మాట్లాడుకోగలిగితే అప్పుడు అంటారు గ్రూప్లో ఒకరు, నేను ఈ వీక్లో ఎర్లీగా నిద్ర లేవాలి అనుకున్నాను, ఫస్ట్ డే ఇబ్బంది పడ్డాను, సెకండ్ డే కొంచెం ట్రై చేశాను, third day okay, fourth day నుంచి అలవాటు పడ్డాను, ఇప్పుడు ఓకే, నాకు అది డైలీ ఎర్లీగా నిద్ర లేవగలుగుతున్నాను అని చెప్తారు. అప్పుడు ఆటోమేటిక్గా ఆ గ్రూప్లో ఉండే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది, నేను చేయాలి అని. ఇలా మనసుని కంట్రోల్ చేసుకొని ఈ సత్సంగాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఆరోగ్యం గురించి మీరు ఏ డెసిషన్ తీసుకున్నా దాన్ని ఇంప్లిమెంట్ చేసేయచ్చు అనమాట. ఓకే, అలాగే ఒక రూపాయి మన దగ్గరకు వచ్చింది అంటే దాన్ని మన జీవిత అవసరానికి ఉపయోగించుకోవచ్చు. కానీ అదే రూపాయి సరిగ్గా వినియోగించకపోతే ఫ్యూచర్లో ప్రాబ్లమ్సే. ఆ ఫ్యూచరే ప్రజెంట్ కూడా అవుతుంది. మనకి డబ్బు ఉన్నప్పుడు ఏదైనా ఓకే, కానీ అదే డబ్బు లేనప్పుడైతే చిన్న ఇష్యూ అయినా సరే మనం భరించలేము. అందుకే రూపాయిని ఎలా మేనేజ్ చేయాలి అనేది తెలుసుకోవాలి. సో ఈరోజు నేను ఇచ్చే ఈ రెండవ సూత్రం ఏంటంటే finance management. ఈ ఫైనాన్స్ మేనేజ్మెంట్కి రిలేటెడ్గా నేను ఒక 4-5 వీడియోస్ చేశాను. అంటే financial freedom ఎలాగా, షార్ట్ పీరియడ్లో ఎమర్జెన్సీ ఫండ్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, saving tips, second income sources, ఇలా ఫైనాన్స్కి రిలేటెడ్గా డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. తర్వాత మనల్ని ఎవరు గుర్తుపెట్టుకోరేమో, కానీ మన మాట, మన బిహేవియర్ జీవితాంతం నిలిచిపోతాయి. అదే రిలేషన్షిప్ గొప్పతనం. బంధాలు మన జీవితానికి ఉపయోగకరమే కాదు, వెలుగునివ్వటమే కాదు, మన కష్టాల్లో కూడా తోడుగా ఉంటాయి కదా. కానీ ఇప్పటి ఈ పరుగు ప్రపంచంలో, ఈ మెకానికల్ వరల్డ్లో టెక్నాలజీతో కలిసిపోయి సంబంధాల్ని మనం మర్చిపోతున్నాం, అవునా? సో మాట్లాడటానికి బిజీ అవుతున్నాం, కానీ చాటింగ్లో హలో హాయ్ అంటూ టైం పాస్ చేయగలుగుతున్నాం. సో ఆలోచించండి. ఇదే నేను ఇచ్చే మూడవ సూత్రం అనమాట, relationship management. ఓకే, సో ఎలాంటి రిలేషన్స్ని మనము జాగ్రత్తగా నడిపించుకుంటూ రావాలి, ఎలాంటి రిలేషన్స్ని మనము దూరంగా ఉండొచ్చు. ఓకే, సో దీని గురించి చూస్తే నమ్మకము, మ్యూచువల్ రెస్పెక్ట్, సపోర్టింగ్, అలాగే షేరింగ్, సజెషన్స్, నిజాయితీ, ఇవన్నీ ఉన్న బంధాలని మనం జాగ్రత్తగా తీసుకురావాలి, ఎక్కడ మిస్ అవ్వకూడదు. అదే మన సక్సెస్ని, మన విజయాన్ని చూసి జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు, ఈగోయిస్టిక్ పీపుల్, ఇలాంటి వాళ్ళని మనం దూరంగా పెట్టడమే మంచిదన్నమాట. ఓకే, మన చుట్టూ ఎన్విరాన్మెంట్ మనకి బలాన్ని ఇవ్వాలి, మనం వాళ్ళకి బలాన్ని ఇవ్వాలి, అలా ఉండాలి మన రిలేషన్స్. తర్వాత smart phone వచ్చినప్పటి నుంచి టైము, ఎనర్జీ మన చేతులు దాటిపోయాయి. ఈ ఇంటర్నెట్ అండ్ టెక్నాలజీ మనకి ఒక వరం అవ్వాలి, మనకు ఒక బెనిఫిట్, అది మనకు ఒక కంఫర్ట్ లెవెల్స్ని క్రియేట్ చేసింది. కానీ దానిని యూజ్ చేసి మనము ప్రాబ్లమ్స్ తెచ్చుకోకూడదు. ఇదే ఇవాళ నా నాలుగో సూత్రం అనమాట, digital management. Okay, no doubt మన పనికి టెక్నాలజీ కావాలి, కానీ పని కంటే స్క్రీన్ టైం ఎక్కువ కాకుండా చూసుకోవాలన్నమాట. అదే digital management. ఓకే, తర్వాత నేను ఇచ్చే ఐదో సూత్రం ఏంటంటే social life management. మన చుట్టూ ఉండే సొసైటీ తోటి, మన చుట్టూ ఉండే సమాజంతో మనకుండే సంబంధాన్ని సోషల్ లైఫ్ అంటాము. ఓకే, మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, కొలీగ్స్, అలాగే నైబర్స్, ఇదే మన బలం అన్నమాట. రైట్? సమాజంలో ఉంటున్నాం కానీ సమాజంతో ఉండట్లేదు మనం కదా. మనము కొంత టైం స్పెండ్ చేసి ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ తోటి మాట్లాడుకుంటూ, అలాగే ఒక చిన్న ఫోన్ కాల్ బంధాన్ని చాలా బలపరుస్తుంది. అలాగని ప్రతి బంధాన్ని మనం భరించాల్సిన అవసరం లేదు. కొన్ని టాక్సిక్ రిలేషన్స్ ఉంటాయి, డిస్కరేజింగ్ పీపుల్ ఉంటారు, వీళ్ళని స్మార్ట్గా దూరం పెట్టచ్చు. ఓకే, కానీ ఎంతైనా డైరెక్ట్గా కలవటం, డైరెక్ట్గా మాట్లాడుకోవటం, అలాగే డైరెక్ట్గా నవ్వుకోవటం, వీటన్నింటినీ ఏ టెక్నాలజీ రీప్లేస్ చేయలేదు. అందుకనే social Clubs అంటే కమ్యూనిటీ క్లబ్స్ కానీ, book reading sessions, book reading clubs కానీ, అలాగే వాలంటీర్ గ్రూప్స్ కానీ, ఇలాంటివి ఏటన్నా ఉంటే వాటిలో జాయిన్ అవ్వండి, పార్టిసిపేట్ చేయండి. సో that ఏమవుతుందంటే కొత్త పరిచయాలు, పాత విషయాల్ని కొత్త యాంగిల్స్లో తెలుసుకుంటారనమాట. సో దీనివలన హెల్త్, హ్యాపీనెస్ రెండు వస్తాయి అన్నమాట. ఓకే, అలాగే ఆరో సూత్రం ఏంటంటే self management. ఓకే, ఎలా అంటే ఇప్పుడు ఒక మనిషికి ఒకే రోజు సక్సెస్ వస్తుంది, అదే రోజు రెండో మనిషికి ఫెయిల్యూర్ వస్తుంది. ఏంటి డిఫరెన్స్? self management అనమాట. నాకు అది నచ్చదు, ఇది నచ్చదు అలా కాకుండా నీ టైము, నీ హాబీస్, నీ ప్రయారిటీస్, నీ థాట్స్ని కంట్రోల్ చేసుకోగలిగితే ప్రపంచాన్నే నీకు తగినట్లుగా మార్చుకోవచ్చు అనమాట. ఓకే, అలాగే చిన్న చిన్న ఆనందాల్ని వదులుకోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్, నాకైతే మార్నింగ్ 8:30కి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు న్యూస్ పేపర్లో స్పెండ్ చేయాలి, న్యూస్ పేపర్ చదవాలన్నమాట. చాలా ఇష్టం, ఆ ఆస్వాదన నాకు చాలా ఇష్టం. ఓకే, సో అలాగే మీ ఆస్వాదనల్ని, చిన్న చిన్న ఆనందాల్ని మిస్ అవ్వకుండా ఉండండి. వాటి వలన ఎమోషనల్ హీలింగ్ ఉంటుందన్నమాట. లైఫ్లో ప్రతి స్టేజ్లో ఛాలెంజెస్ అండ్ ఆపర్చునిటీస్ రెండూ వస్తాయి. ఓకే, వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే అవి అసలు కెపాసిటీకి పరీక్షలు అన్నమాట. వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలి అంటే ఈ 6 సూత్రాలను పాటిస్తే మంచి డైరెక్షన్లో ప్రయాణించి ప్రతిరోజు ఒక సుదినంగా అవుతుందన్నమాట. అలాగే జీవితం 3 పువ్వులు 6 కాయలుగా తయారవుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.